బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా జిల్లా వ్యాప్తంగా జూలై 18 నుంచి 23వ తేదీ వరకు వాతావరణం పూర్తిగా మేఘావృతమై ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జనజీవనం స్తంభించింది. ఉప్పాడ తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారింది. విస్తారంగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షణ చేయాలని కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు. కొద్ది రోజులుగా కురుస్తున్న అధిక వర్షాల వల్ల అంటువ్యాధులు ప్రబలకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అన్ని ఆవాసాల్లో ప్రజారోగ్య పరిరక్షణ, పారిశుద్ధ్య చర్యలను ముమ్మరంగా చేపట్టాలని జిల్లా పరిషత్ చైర్మన్ వి వేణుగోపాలరావు అధికారులను కోరారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ స్థాయి సంఘాల సమావేశాలు జూలై 20వ తేదీ శనివారం కాకినాడలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగాయి. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య నియమాలు పాటించడం ద్వారా అనేక కాలానుగుణ వ్యాధులకు దూరంగా ఉండవచ్చని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పేర్కొన్నారు. స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా స్థానిక ప్రతాప్ నగర్ వంతెన నుంచి ఇంద్రపాలెం జంక్షన్ వరకు పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. డివైడర్లు, ఇతర ప్రాంతాల్లో పెరిగిన చెత్తను కలెక్టరు, నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు స్వయంగా తొలగించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నూతన ఇసుక విధానంపై జూలై 26వ తేదీ శుక్రవారం అమరావతి సచివాలయం నుంచి రాష్ట్ర గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల కలెక్టర్లతో దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. కాకినాడ కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులతో కలిసి హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నూతన ఇసుక విధానానికి సంబంధించి జిల్లాలో ఇసుక కార్యకలాపాలు, ఇసుక తరలింపుకు వివిధ వాహనాల ధరల నిర్ణయం, కొత్త ఇసుక రీచ్ల గుర్తింపు, డిమాండ్కు అనుగుణంగా ఇసుక నిల్వలు అందుబాటులో ఉంచడం, డీసెల్టేషన్, స్టాక్ పాయింట్లు, నూతన ఇసుక విధానం పటిష్ట అమలుకు అవసరమైన కార్యాచరణ ప్రణాళిక వంటి అంశాలపై గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఈ సందర్భంగా కలెక్టర్లతో చర్చించారు. ప్రజా సమస్యలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు. జూలై 27వ తేదీ శనివారం కాకినాడ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదులపై జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో గత 15 రోజుల్లో వచ్చిన దరఖాస్తులపై సమీక్షించారు. ఈ సమీక్షలో ఇప్పటివరకు పరిష్కరించిన దరఖాస్తులు, పరిష్కరించనివి సంతృప్తికరంగా ఉన్నాయా లేవా, ఇంకా ఎన్ని అర్జీలను పరిష్కరించాలి, పరిష్కరించకపోవడానికి గల కారణాలు అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ rural development director Mylavarapu VR Krishnateja July 27వ తేదీ శనివారం పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. పిఠాపురం మండలం చిత్రాడ కుమారపురం, ఎఫ్కే పాలెం, కందరాడ తదితర గ్రామాల్లో పర్యటించి వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించారు. తొలిసారిగా నియోజకవర్గం విచ్చేసిన ఈయన గొల్లప్రోలు మండలం పర్యటన అనంతరం పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో ఓవర్ హెడ్ ట్యాంకును పరిశీలించారు. తదుపరి గ్రామ సచివాలయం సందర్శించి మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిర్మించిన రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ నిర్మాణ పనులు పరిశీలించారు. కుమారపురం గ్రామంలో ఇళ్ల నిర్మాణాలను గ్రామ సచివాలయం సందర్శించారు. ఎస్కేపాలెం గ్రామంలో మండల పరిషత్ పాఠశాలను, చెత్త నుండి సంపద కేంద్రాలు, తద్వారా వచ్చే ఆదాయం, వనరులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం యుకొత్తపల్లి మండలం వాకతిప్ప గ్రామంలో నాగులపల్లి CCW పథకం పనులను పరిశీలించారు. జిల్లాలో కుష్టువ్యాధిని పూర్తిగా నిర్మూలించేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో కుష్టువ్యాధి నిర్మూలనకు తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి వివిధ శాఖల సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కుష్టువ్యాధి గుర్తింపు, నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కలెక్టర్ అధికారులతో కలిసి గోడపత్రిక ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో కుష్ఠవ్యాధి వ్యాప్తికి కారణాలను గుర్తించి నివారించాలని అన్నారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులను నివారించేందుకు జిల్లాలోని అన్ని ఆవాసాల్లో పరిశుభ్రత, తాగునీటి క్లోరినేషన్ కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జూలై 23వ తేదీ మంగళవారం ఆయన వివిధ శాఖల అధికారులతో కలిసి సామర్లకోట, పెద్దాపురం మండలాల్లో తాగునీరు క్లోరినేషన్, ఇరిగేషన్, పాఠశాలల్లో నాడు నేడు పనులు, సామాజిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అంగన్వాడీ, బీసీ వసతి గృహాలను పరిశీలించారు.